Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ పాలక్ పన్నీర్ని పర్ఫెక్ట్గా, సాఫ్ట్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో టిప్స్తో సహా షేర్ చేస్తానండి. చూసేయండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వాటర్ హీట్ చేసుకొని 200 గ్రామ్స్ పాలక్ని క్లీన్ చేసి వేసేసుకున్నానండి. ఆకుకూరలకి ఏంటంటే ఇసుక అదంతా ఉంటుంది కదండి, అదంతా క్లీన్ చేసి వేసేసుకోండి. జస్ట్ అలా ఒక 1 మినిట్ అంతా కుక్ అయ్యేలాగా కలిపేసేసుకొని తీసేసుకోవడమేనండి. మరీ ఎక్కువసేపు ఉంచితే కర్రీ అనేది కలర్ చేంజ్ అయిపోతుంది, గ్రీనిష్గా ఉండదండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలండి. ఇదంతా తీసేసిన తర్వాత నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులోకే లవంగా చెక్క వేసుకున్నానండి, ఒక ఇలాచి, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ పీసెస్ మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి వేసుకోండి. 5-6 క్యాష్యూస్ అండి, క్యాష్యూ నట్స్ యాడ్ చేశాను. నెక్స్ట్ 7-8 గార్లిక్ అండి, 1 ఇంచు అల్లం ముక్క కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమేనండి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. తీసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇంతకు ముందు ఆల్రెడీ బాయిల్ చేసుకున్న పాలకూర ఉంది కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసేయండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. చేసుకొని మిక్సీ వేసుకోవాలండి. ఇలా థిక్ పేస్ట్ వచ్చేలాగా మిక్సీ వేసేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మీకు కనుక కొంచెం గట్టిగా ఏమన్నా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 1 క్యూబ్ బటర్ యాడ్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను.
ఈ ఆయిల్లో 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి నేను. తీసుకొని ఇలా క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. కట్ చేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. బటర్ వేయడం వల్ల పన్నీర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వన్ బై వన్ అన్నీ యాడ్ చేసేసుకొని లైట్గా ఫ్రై చేయండి, మరి ఎక్కువగా ఫ్రై చేయొద్దు, గట్టిగా వచ్చేస్తుందండి, అంత సాఫ్ట్గా ఉండదు పన్నీరు. ఇలా లైట్గా ఒకసారి ఫ్రై చేసేసుకొని అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీరా యాడ్ చేసి మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి అంతా కలిసేలాగా. ఇలా మిక్స్ చేసేసుకొని ఇందులోకి half teaspoon salt, pinch of turmeric add చేశానండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. Next half teaspoon chilli powder కూడా యాడ్ చేశానండి. చిల్లీ పౌడర్ అనేది ఆప్షనల్. మీకు ఒకవేళ మనం గ్రీన్ చిల్లీ వేసాం కదండి, ఆ స్పైస్ సరిపోతే చిల్లీ పౌడర్ని స్కిప్ చేసేయండి. ఇలా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని ఇలా ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా ఒక 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకి కసూరి మేతి వేస్తున్నానండి నేను. కసూరి మేతి ఖచ్చితంగా వేయాలండి, టేస్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం క్రష్ చేస్తూ వేసేయండి. వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత ఇందులోకే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes cook చేసుకోవాలండి. ఆ ఫ్లేవర్స్ అంతా కూడా పన్నీర్కి పడుతుంది, సాఫ్ట్గా తయారవుతుందండి పన్నీర్ అంతా. ఇలా ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేశానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి, రిచ్ టేస్ట్ వస్తుంది. మీకు ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ కనుక అవైలబిలిటీ లేకపోతే ఇంట్లో ఫ్రెష్ మీగడ ఉంటుంది కదండి పాల మీద, అదైనా వేసేసుకోవచ్చు. వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.